వాన పాడుగాను బగ్గ చంపుతుందిరా, వానకు నా రేకులు ఊరువట్టే కదరా అని ఒక పాట రాసిన ఫ్రెండ్స్, ఇప్పుడు పాడబోతున్నా. వాన పాడుగాను బగ్గ చంపుతుందిరా, ఈ రేకులు పాడుగాను ఊర్వబట్టే కదరా, ఏసుకున్న బట్టలే ఎండుతలే పాయరా, ఏడికన్నా పోదామంటే పోనిత్తలేదురా, వాన పాడుగాను బగ్గ చంపుతుందిరా, నా రేకులు పాడుగాను ఊర్వబట్టే కదరా. ఎన్ని రోజులు కొడుతుందో ఈ వాన, ఎండగొట్టక సలివెట్టుతుందిరా, వాన పాడుగాను బగ్గ చంపబట్టెరా, వానకు నా రేకులు ఊర్వబట్టే కదరా. మోరిలా నీళ్ళన్నీ ఇటేరా వట్టెరా, రోడి పొంట నీళ్ళే పాడాయరా, వానకు నా బండంతా నానిపోయే కదరా, వానకు నీళ్లు నా ఇంట్లకు రావట్టెరా, వాన పాడుగాను బగ్గ చంపుతుందిరా, రేకులు పాడుగాను ఊర్వబట్టే కదరా. ఎన్ని రోజులు కొడుతుందో చెప్పురా.